మొత్తం సెవెన్ ఐటమ్స్ వచ్చేసి కేవలం మనకు పదిహేను వందల్లో వస్తుంది. దాన్ని చిన్న చెరువులో వాడినా సముద్రంలో వాడినా చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంది. అట్లా ఏసుడు ఆలస్యం జీటీలు అయితే రప్ప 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 లడ్డు మింగినట్టు మింగుతున్నాయి, ఇట్లా లడ్డు మింగినట్టు మింగుతున్నాయి అనమాట ఇవి. Hi hello guys, welcome to my channel Freestyle fisher. Guys, ఇవాళ అయితే మనం చిత్తూరు డిస్టిక్ పలమనేరులో ఉన్నాం, ఏపీ fishing స్టోర్లో. అయితే మనం అయితే ఇప్పటివరకు అయితే షాప్ వీడియో చేయలేదు, కానీ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చింది. అంటే ఓల్డ్ ఐటమ్సే కొత్త స్టాక్ వచ్చిందనమాట. అందులో రెండు రాడ్లు అయితే కొత్తగా వచ్చినాయి, అవి కూడా మీకు క్లియర్గా చూపిస్తా బైట్ కాస్టింగ్లో. తర్వాత మంచి మంచి ఐటమ్ అనేది మీకు చూపిస్తా, ఓకేనా? చూస్తూనే ఉండండి. ఇక ఫస్ట్ అయితే లైట్ వెయిట్లో సాలిడ్ రాడ్లు ఇప్పటివరకు అయితే రాలేదు, ఫస్ట్ టైం మన దగ్గరకు వచ్చినాయి, అవి చూపిస్తున్నా చూడండి. సాలిడ్ ఫైబర్ రాడ్లు అంటే చాలా వెయిట్ ఉంటాయి, కానీ ఇదైతే పిచ్చ లైట్ వెయిట్ ఉంది. నేను కూడా ఒకటి తీసుకోవాలనుకుంటున్నా. ఇది ఇది వచ్చేసి మనకు సెవెన్ ఫీట్లో వస్తుంది. ఫైర్ ఫాక్స్ జాగార్ సాలిడ్ ఫైబర్ అనమాట ఇది. చూడండి ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశారు. మా ప్రొనౌన్సియేషన్ ఏమన్నా తప్పుగా ఉంటే పెద్ద పట్టించుకోవద్దు. రాడ్ అయితే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి స్క్రూ ఫిట్టింగ్లో ఉంటుంది రాడ్, చాలా తక్కువలో పడుతుంది. అసలు యాక్చువల్గా దీని మీద కాంబో అయితే ఒకటి ఉన్నది, మీరు వీడియో చూడండి స్కిప్ చేయకుండా, మధ్యలో ఎక్కడో ఒక దగ్గర చెప్తా. దాంతోపాటు ఇరుగుతుందా అంటే ఇరగని కూడా ఇరగదనమాట. రాడ్ అయితే సూపర్గా ఉంది. ఇది స్క్రూ ఫిట్టింగు చూడండి, ఇగో కనిపిస్తుందా బ్రో? చూడు, సాలిడ్ రాడ్ అంటే సాలిడ్ రాడే, జబర్దస్త్ జబర్దస్త్ ఉంది. ఇది వచ్చేసి మీరు స్పిన్నింగ్కి వాడచ్చు, బయట కాస్టింగ్ కూడా వాడుకోవచ్చు, మీకు ఎట్లా కావాలంటే అట్లా వాడుకోవచ్చు. బిగినర్స్ అయితే బాగా పనిచేస్తుంది ఇది, బిగినర్స్ మంచిగా వాడుకోవచ్చు అనమాట దాన్ని. చూడండి మంచిగా జిగింగ్ కూడా మంచిగా ఉంది, ఇది యాక్షన్ పర్వాలేదు. చూడండి ఇంక ఇందులోనే మీకు ఇంకా మంచి మంచి రాడ్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. నెక్స్ట్ రాడ్ వచ్చేసి రెయిన్బో రాడ్. రెయిన్బో రాడ్లు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. Rainbow rod bait casting bait casting అయితే సూపర్గా పనిచేస్తుంది. ఇది seven feet bait casting rainbow rod, super అంటే సూపర్ పనిచేస్తుంది. నా వీడియోలు చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, ఓకేనా? పాత వీడియోలు ఒకవేళ మీకు అర్థం కాకపోతే పాత వీడియోలు చూడండి. రెయిన్బో అయితే ఒక రేంజ్లో పనిచేస్తుంది. మనం సూపర్ సూపర్ డబల్ డబల్ షాట్లు కొట్టాం వీటి మీద. చాలా చాలా వెయిట్ ఆపుతుంది ఇది. చూడండి ఆల్రెడీ స్టాక్ అయిపోయింది, రాత్రే తెప్పించాం స్టాకు. మేము సముద్రంలో ఉండే స్టాక్ వచ్చింది, వీటి కోసం అని వచ్చేసినాం మేము. ఇదిగో చూడండి రెయిన్బో సెవెన్ ఫీట్ రాడు, ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్ రాడ్, ఇది మన ఫైర్ బాక్స్ నుంచి వస్తుంది. గాయస్ చూస్తారు కదా, రెయిన్బో రాడ్ అయితే సూపర్ అంటే సూపర్ పనిచేస్తుంది. ప్రైజింగ్ ఈజింగ్ అంతా మీరు క్యాటలాగ్లో చెక్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్క ప్రైస్ నాకు గుర్తులేదు, అందుకే చెప్పలేకపోతున్నా. రాడ్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ పనిచేస్తుంది. వెయిట్ లిఫ్టింగ్ కూడా సూపర్గా ఉంది. ఇందులోనే బయట కాస్టింగ్ సెవెన్ ఫీటే కాకుండా టెన్ ఫీట్ రాడ్లు చాలామంది అడిగారు నన్ను, వేరే కస్టమర్లు కూడా అడిగారు. టెన్ ఫీట్ రాడ్ అయితే తెప్పించేసినాం అనమాట షాప్లోకి. Ten feet rod, ten feet rod కూడా సేమ్ క్వాలిటీ వస్తుంది. Ten feet rod super అంటే సూపర్ పనిచేస్తుంది.
ప్రస్తుతానికైతే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు తొందరగా తొందరగా బుక్ చేసుకుంటే తొందరగా మీ ఇంటికి వచ్చేస్తుంది. బుక్ చేసుకోవడానికి మనకైతే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ డెలివరీ ఉంటుంది. ఇగో చూడండి, ten feet rod, same ten feet rod. ఇది వచ్చేసి స్పిన్నింగ్ ఉంటుంది అనమాట. టెన్ ఫీట్లో మనకు బయట కాస్టింగ్ దొరకదు, ఓన్లీ స్పిన్నింగ్ మాత్రమే. ఇది వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి బైట్ కాస్టింగ్లో సూపర్ అంటే సూపర్ రాడ్ వచ్చింది. మనం ఇంతకుముందు వాడినాం కదా స్టార్క్స్ డెడ్లీ అంటే అని వాడినాము. సేమ్ దాంట్లోనే స్టార్క్స్ సిండికేట్ అని వచ్చింది. సిండికేట్ రాడ్ మీకు చూపిస్తా చూడండి. దేంట్లో కూడా మీకు రెండు టిప్పులు వస్తాయి. రెండు టిప్పులు కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మీడియం, హెవీ, హెవీ చూపించేస్తానండి. ఇంకో ఇవైతే టిప్స్ అనమాట, రెండు టిప్స్ రాడ్కి. బేస్ ఎట్లుందో చూద్దాం. క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఆల్రెడీ మనం స్టార్క్స్ డెడ్లీ అంటూ వాడినాం కదా, సేమ్ అదే మోడలు, కాకపోతే కొంచెం క్వాలిటీ అప్డేట్ చేసి సిండికేట్ తెచ్చారనమాట. ఇగో చూడండి సిండికేటు, దీని ఫీచర్స్ మొత్తం ఇక్కడ బ్యాక్ సైడ్ ఇచ్చేసిండు చూడండి. మీకు చూసారు కదా, ఇగో స్టార్క్స్ సిండికేట్ కొంచెం కొత్తగా ఉంది పేరు అయితే వినటానికి. ఇది వచ్చేసి బైట్ కాస్టింగ్, పట్టుకోవటానికి హోల్డింగ్ అంతా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. ఇందులోనే ఇది ఒక సెవెన్ ఫీటు, నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ ఫీట్ కూడా ఉంది. ఎయిట్ ఫీట్ రాడ్ కూడా మీకు చూపించేస్తా, ఓకేనా. ఇంకేమైనా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే ఒకసారి కామెంట్లు అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. గాయ్స్ ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే ఏం కాదు, ఇది యాక్చువల్గా అశుభాయ్ అనేది మన ఫ్రెండే. సో మన షాపే వీడియోలు మనం చేసుకుంటాం, ఇదేందో పైసలు ఇచ్చి చేయించుకునేది కాదు. కొంచెం కామెంట్లలో నాకు వచ్చినాయి అందుకనే చెప్తున్నా. ఏపీ fishing స్టోర్ అంటే మన సొంత షాప్ లెక్కనే, పైసలు ఇచ్చి పిలిపించి చేయించుకునే మనిషి కాదు, మంచి వ్యక్తి. మీరు ఒకసారి అతని నెంబర్కి ఫోన్ చేసి అడగండి, మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీరు ఆర్డర్ పెట్టుకోండి, ఇట్లాంటివి ఏముండవు. ఫోన్ చేసి మీరు మాట్లాడండి, ప్రతిదానికి రిప్లై ఇస్తాడు అనమాట, ఓకేనా. చూడండి ఇగో ఎయిట్ ఫీట్కి కూడా రెండు టిప్స్ వచ్చినాయి. దేనికి కూడా సేమ్ సెవెన్ ఫీట్కి ఎట్లా వచ్చిందో ఎయిట్ ఫీట్కి కూడా అట్లనే heavy, medium, heavy. Eight feet కూడా చాలా లైట్ ఉంది గాయస్. కొత్తగా మనం బైట్ కాస్టింగ్ అప్డేట్ అవుతున్నాం, స్పిన్నింగ్ రాడ్ మీద వాడి బైట్ కాస్టింగ్లో అప్డేట్ అవుతున్నాం అనుకున్న వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుంది. ఎందుకంటే కొంచెం లాంగ్ వేసుకో ఎక్స్పీరియన్స్ ఉంటే సెవెన్ ఫీట్ తోటి బాగా వేసుకుంటారు. సో కొత్తగా ఆడే వాళ్ళకైతే ఎయిట్ ఫీట్ తోటి ఈజీగా వేసుకుంటారు, ఓకేనా గాయస్. చూసారు కదా, మీరైతే నచ్చితే ఎయిట్ ఫీట్ ఆర్డర్ పెట్టుకోండి కొత్తగా ఆడేవాళ్ళు. పాతగా ఆడేవాళ్ళు అయితే సెవెన్ ఫీట్ ఆర్డర్ పెట్టుకోండి. రెండు బాగానే పనిచేస్తాయి, స్ట్రెంత్ కూడా బాగుంది. ఆల్రెడీ నైన్ కేజీ టెస్టెడ్ చేసిర్రు, ఎయిట్ కేజీ డ్రాగ్ ఇచ్చిర్రు. ఎయిట్ కేజీ డ్రాగ్ ఇస్తే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కేజీ మనం లాగొచ్చు. Nine K G dead lift try చేసిర్రు అనమాట, వర్కౌట్ అయింది. సో నైన్ కేజీస్ వెయిట్ లేపిందంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కేజీస్ ఈజీగా వచ్చేస్తుంది. దేని మీద అయితే మీకు ఎయిట్ కేజీ డ్రాగ్ ఇస్తాడు అనమాట, ఓకేనా గాయస్. చూడండి, దేంతో పాటు మీకు ఒక మంచి ఆఫర్ తెచ్చేసిన కాంబో ఆఫరు. నా సైడ్కి వెళ్ళి ఏమవుతుందంటే హర్షద్ భాయ్ మన వీడియోలు చూసి కస్టమర్లు ఫోన్ చేసినప్పుడు నాకైతే తెలియదు, కానీ నేను చెప్పకుండానే గిఫ్ట్ ఐటమ్ అయితే ఇచ్చేసిండు, మంచిదే. ఈసారి అయితే దాని గురించి అయినా మీకోసం మంచి కాంబో ఐటమ్ అయితే ఒకటి తెచ్చేసిన, చూపిస్తా. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో పదిహేను వందలకే మంచి కాంబో తెచ్చేసిన చూడండి, బాగుంటుంది. చాలా ఐటమ్స్ వస్తాయి, రాడ్డు రీలు అన్నీ మీకు చూపిస్తా, ఓకేనా? చూడండి గైస్, చూశారు కదా ఇంతకుముందు మేము చెప్పినట్టే. ఇగో ఫైర్ ఫాక్స్లో జాగ్వార్, జాగ్వార్ వచ్చేసి సాలిడ్ రాడు, చాలా లైట్ వెయిట్ ఉంది. మీకు ఇదైతే కాంబో ఆఫర్ అనమాట. సాలిడ్ రాడ్ జాగ్వార్ ఫైర్ ఫాక్స్లో. తర్వాత వచ్చేసి ఫైర్ ఫాక్స్ మిషన్, ఫైర్ ఫాక్స్లో స్పిన్నింగ్ మిషన్ ఫైవ్ థౌజండ్ సిరీసే చాలా చిన్నగా ఉన్నది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది అనమాట. ఫైవ్ థౌజండ్ ఇంత ఇంత దొడ్డు మిషన్లో బ్యాగ్లు వేసుకుని పోతే మస్తు బరువు అవుతుంది. సో ఇదైతే సింపుల్గా ఫైవ్ థౌజండ్ సిరీస్కి ఇచ్చే కెపాసిటీ దేనికి ఇస్తుండే. యాక్చువల్గా ఇది కూడా ఫైవ్ థౌజండే, బాగుంటుంది ఇది బిగినర్స్కి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది వచ్చేసి fire pox fisher, fire pox fisher వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిరీసు, ఒక రాడ్డు ఒక మిషను, స్పిన్నింగ్ మిషన్ అనమాట. ఒక రాడ్డు ఒక మిషను ఒక line, three D X five line, super అంటే సూపర్ సేల్స్లో ఉన్నది ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర. ఈ లైన్ అయితే సూపర్ అంటే సూపర్ పనిచేస్తుంది. నేను కూడా నేను కూడా ఇంతకుముందు దీని మీద ఆడినా, సూపర్ అంటే సూపర్ ఉంది. వీటితో పాటు వచ్చేసి రెండు ఫ్రాగులు, జబర్దస్త్ ఫ్రాగులు. ఫైర్ ఫాక్స్లో రబ్బర్ క్వాలిటీ తెలిస్తే ఒకసారి వాడి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ కొంటారనమాట, ఓకేనా? చూడండి ఇగో రెండు ఫ్రాగులు. తర్వాత వచ్చేసి హుక్స్, సింగిల్ హుక్స్లో ఒకటి రెండు మూడు, మూడు సైజులలో హుక్స్ ఇవి, ఓకేనా? సింగిల్ గల్ ఇవి. తర్వాత వచ్చేసి రెండు ట్రిపుల్ గల్, రెండు ట్రిపుల్ గల్ వస్తున్నాయి. ఇవి కూడా కొంచెం ఫోర్ నెంబర్ సైజు చిన్న దాంట్లో. తర్వాత వచ్చేసి రెండు ఫ్లోట్స్, రెండు ఫ్లోట్స్. ఎన్ని ఐటమ్స్ వచ్చినా మనకి మొత్తం లెక్కేసుకుందాం. రాడ్డు, రీలు, లైను, రెండు ఫ్రాగులు, ఐదు రకాల హుక్స్, తర్వాత రెండు ఫ్లోట్స్, మొత్తం ఆరు ఐటెంలు. ఆరు ఐటెంలు వచ్చేసి, ఓ మర్చిపోయినా, ఆరు ఐటమ్స్ అంటున్నా. హుక్స్, హుక్స్తో పాటు ఒక బాక్స్ వస్తుంది హుక్స్ వేసుకోవడానికి. మొత్తం సెవెన్ ఐటమ్స్, మొత్తం సెవెన్ ఐటమ్స్ వచ్చేసి కేవలం మనకు పదిహేను వందల్లో వస్తుంది. Only in A P fishing store. కావాలంటే ఆయన నెంబర్ ఇస్తా, దాంట్లో మీరు ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? బాక్స్ కూడా బాగుంది, బాక్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా కానీ మీకు. అరే రెండు క్యాబిన్లు ఉన్నాయి గాయస్, చూసారా? రెండు క్యాబిన్లు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి చూసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు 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 ఎనిమిది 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 పదహారు, మొత్తం పదహారు సెక్షన్లు ఉన్నాయి. బాక్స్ అయితే సూపర్ ఉన్నది. ఇందులో ఈ హుక్స్ అన్నీ మనం ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఇది అయితే మొత్తం కాంబో గాయస్, ఫుల్ కాంబో వచ్చేసి మీకు పదిహేను వందలు వస్తుంది. మొత్తం ఏడు ఐటెంలు మీకు చెప్పినట్టుగా ఏడు సెవెన్ ఐటమ్స్ వచ్చేసి పదిహేను వందల్లో. చాలా చీప్ అంటే చీపు.
ఖరాబ్ కావు, లైఫ్ అయితే ఎక్కువ వస్తుంది. ఫస్ట్ ఇవి తీసుకోండి, షికారు నేర్చుకోండి, అప్డేట్ కండి, కొత్త కొత్త సరుకు కొనుక్కోండి. ఓకేనా గాయస్? ఫ్రెండ్స్ చూశారు కదా, ఇంతకుముందు మీకు కాంబో ఆఫర్ చూపించిన కాంబో ఆఫర్లో అయితే ఒక బాక్స్ వచ్చింది కదా, అట్లాంటి బాక్స్లో హుక్స్ సరిపోతలేవు, పెట్టుకోవాలి ఇంకా కావాలనుకుంటే ఇగో హుక్స్ విత్ బాక్సు మొత్తం ఐదు వందల హుక్స్ వస్తున్నాయి గాయస్. ఇందులో మొత్తం ఎన్ని వెరైటీలు వస్తాయి అంటే చాలా వెరైటీలు వస్తాయి. ఇవన్నీ తీసి లెక్క పెట్టలేను. చిన్న సైజు నుంచి నానో హుక్స్ నుంచి పెద్ద హుక్స్ వరకు, అంటే పరిక పరిక చేప నుంచి రవ్వ చేపల వరకు పట్టే గాలాలు మన దగ్గర ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇదైందే ఐదు వందల హుక్స్ మొత్తం ఒకే ఒక బాక్స్లో. ఇంత చిన్న బాక్స్లో ఐదు వందల హుక్స్ అంటే చిన్న జోలో పెట్టుకొని మనం fishing వెళ్ళిపోవచ్చు. ఏ ఏ గాలం కావాలంటే ఆ గాలం కట్టుకొని ఆడుకోవచ్చు. చూసారు కదా ఎన్ని, మొత్తం ఐదు వందల గాలాలు చిన్న బాక్స్లో ఐదు వందల గాలాలు పడుతున్నాయి. సూపర్. ఇదైతే రేట్ వచ్చేసి క్యాట్లాగ్లో చూడండి. తర్వాత బైట్ కాస్టింగ్ reels ఇవి మళ్ళీ అప్డేట్ అయినాయి అనమాట. మన దగ్గర ఇంతకుముందు స్టాక్ ఉండే ఫస్ట్లో లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువ వెళ్ళిపోయినాయి, రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ కూడా వెళ్ళిపోయినాయి. అందుకని మళ్ళీ రీఆర్డర్ చేశారనమాట. మిషన్ వచ్చేసి మనకు గోల్డ్ షార్కింగ్. గోల్డ్ షార్కింగ్ మీకు తెలుసు కదా, గోల్డ్ షార్కింగ్. నేను ఎందుకు ఈ ఐటమ్స్ గురించి ఇంతగానో చెప్తున్నా అంటే, నేను ఫస్ట్ టెస్ట్ చేస్తా. ఏ ఐటమ్ అయినా ఫస్ట్ టెస్ట్ చేసి బాగుంటేనే దాని గురించి చెప్తా. ఇప్పుడు షాప్లో చాలా మిషన్స్ ఉన్నాయి, నేను అన్నీ చూపించలేదు. ఓన్లీ మీకు ఫస్ట్ గోల్డ్ షార్కింగ్ రీఆర్డర్ చేసినాం, అదే చూపిస్తున్నాను. ఎందుకంటే నేను వాడినా దాన్ని చిన్న చెరువులో వాడినా, సముద్రంలో వాడినా చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంది. సో మీరు వాడింది, నేను మిషన్ వాడింది వీడియో కావాలన్నా కూడా మన దాంట్లో ఉంటుంది, సముద్రంలో ఆడినది. సో మీకు కావాలంటే వెళ్ళి అక్కడ వీడియో చూడవచ్చు, ఎంత బాగా పనిచేస్తుంది ఏందనేది. మిషన్ అయితే ఖరాబ్ అయితే కాలేదు, నా దగ్గర ఇంకా అట్లే ఉంది. మళ్ళీ నెక్స్ట్ టైం సీ fishing కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆడి చూపిస్తా, దాంతోనే ఆడతా. ఇగో చూడండి, ఇది వచ్చేసి రైట్ హ్యాండ్ అనమాట. సూపర్ అంటే సూపర్, అల్ట్రా స్మూత్ అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఏంటంటే తక్కువ రేట్లో వస్తుంది, బడ్జెట్ ప్రైస్లో వస్తుంది, అందరు ఆడవచ్చు. బిగినర్స్ కాదు, ఆల్రెడీ షికారు వచ్చిన వాళ్ళు కూడా వాడవచ్చు అనమాట. ఇది మంచి లైఫ్ కూడా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇది వచ్చి లెఫ్ట్ హ్యాండ్, చాలా స్మూత్ ఉంది గాయస్ లెఫ్ట్ హ్యాండ్. ఇది రైటు, ఇది లెఫ్ట్. ఓకేనా? మన క్యాట్లాగ్ ఓపెన్ చేసి చూడండి, క్యాట్లాగ్లో ఐటమ్స్ ఉంటాయి, రేట్లు ఉంటాయి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖతం. మీకు ఏది కావాలో అది ఆర్డర్ చేసుకోండి, చక్కగా మీ ఇంటికాడికి వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు గాయస్, ఓన్లీ ఆన్లైన్ పేమెంటు. ఖచ్చితంగా ఐటమ్ అయితే సేఫ్గా మీ ఇంటికి వస్తుంది. చలో ఇంకా నెక్స్ట్ ఐటమ్ మీకు అయితే చూపిస్తా. కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ చూపించేసి అయిపోతుంది. ఎందుకంటే ఫుల్ షాప్ వీడియో నేను చేయలేదు కాబట్టి కొన్ని మెయిన్ మెయిన్ ఐటమ్స్ ఉన్నాయి, అవి చూపిస్తా. ఓకేనా గాయస్? చూడండి, ఇంకో ఐటమ్ చూపిస్తాను కదా, నాకు ఈ షాప్లో బాగా నచ్చిన ఐటమ్ ఏంటంటే అయ్యో రాడ్ హోల్డర్ అనమాట. ఇవి మనం లైన్స్ చుట్టుకోవడానికి. ఇప్పుడు మనం సింగిల్ గాలాలు ఆడతాం కదా, సింగిల్ గాలాలు ఆడి చేపలు పట్టి ఇక్కడ లైన్ దారాలు కట్టి తెంపి, లేదంటే ఇక్కడ గుచ్చి ఇక్కడ గుచ్చి ఇక్కడ గుచ్చి రాడ్ అంతా ఖరాబ్ చేస్తుంటాం. అట్లా కాకుండా ఇగో ఇట్లాంటి రాడ్ హోల్డర్ ఒకటి తీసుకుంటే లైన్ టైప్ది జస్ట్ ఇగో ఇట్లా రాడుకు పెట్టేస్తే రాడు కుండిపోతుంది. లైన్ దేనికే చుట్టి ఇక్కడ మీకు కనిపిస్తుందా ఫోమ్ లాగా, దీనికి ఏం చేయాలంటే గాలం గుచ్చేస్తే అక్కడ ఉండిపోతుంది. రాడ్ ఖరాబ్ కాదు, లైను ఖరాబ్ కాదు, హుక్కు ఖరాబ్ కాదు, చులుము పట్టుకుని ఉంటుంది. సో నాకైతే ఈ ఐటెం బాగా నచ్చింది. ప్రైస్ అయితే తెలీదు, క్యాటలాగ్లో చెక్ చేయండి ఒకసారి. క్యాటలాగ్లో లేకపోతే ఒకసారి కాల్ చేసి అడగండి ఒకవేళ ఈ ఐటెం కావాలంటే. నేనైతే ఒకటి తీసుకుపోదాం అనుకుంటున్నా, ఎందుకంటే సింగిల్ ఎక్కువ ఆడేటప్పుడు ఇట్లా ఆడతాం కదా, ఈ లైన్స్ ఎంత జిగ్ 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 అవుతుంది. సో ఇది ఒకటి తీసుకుపోతున్నా నేను, మీకు కూడా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మర్చిపోయినా సీ సీ fishing గురించి చెప్పినా కదా. సీ fishing లో పెద్ద పాపర్స్ ఏడైనా దొరుకుతాయి, కానీ చిన్న సైజ్ ప్రాపర్ దొరకాలంటే చాలా కష్టం గాయస్. ఆ చిన్న సైజ్ ప్రాపర్లు మన దగ్గర ఉన్నాయి. అసలు ఏం పని చేస్తున్నాయి అంటే రీసెంట్గా మేము పోయినప్పుడు ఆడినాము, అరే ఏమున్నది గాయస్ ఇది, జబర్దస్త్ జబర్దస్త్ పనిచేస్తుంది. అసలు ఏం పడితే దేనికి అనుకున్నాం, కానీ ఇక మనకు కూడా సీ fishing కొత్త కదా, అట్లా ఏసుడు ఆలస్యం జీటీలు అయితే రప్ప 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 లడ్డు మింగినట్టు మింగుతున్నాయి, ఇట్లా లడ్డు మింగినట్టు మింగుతున్నాయి అనమాట. ఇవి సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, బ్లాక్ అండ్ సిల్వర్, ఇది రెడ్ హెడ్, తర్వాత వచ్చేసి గ్రీన్ గ్రీన్ అండ్ బ్లాక్, ఇట్లా వెరైటీ వెరైటీ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. సీ ఐటమ్కి సంబంధించిన అయితే చాలా ఉన్నాయి. మెయిన్ మెయిన్ ఐటమ్స్ మాత్రమే నేను చూపిస్తాను గాయస్. సో ఎందుకంటే నేను వాడతా అవి, నేను వాడతా కాబట్టి వాటి గురించి చెప్తా, వాడని వాటి గురించి చెప్పను నేను. సో ఇవైతే ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాడాలనుకున్న ఐటమ్ వచ్చేసి ఇది. ఇగో ఇదైతే నేను వాడలేదు ఇంతవరకు, కానీ ఇది వాడాలి, ఇది బాగా పనిచేస్తుందంట. చూసారు కదా, చిన్న రబ్బర్ ఫిష్ వచ్చి త్రిబుల్ హుక్ వచ్చి ఇక్కడ స్పిన్నర్ ఇస్తున్నారు. ఇది దేనికి పనిచేస్తుంది ఏందనేది కూడా నాకు తెలియదు అసలు. మీకేమన్నా తెలుసుంటే కామెంట్ చేయండి, నేను వాటి కోసం వాడతా. కానీ ఇవి చూడనీకైతే చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. సో ఇది వాడాలనుకుంటున్నా. ఓకేనా గాయస్, ప్రస్తుతానికైతే వీడియో ఇక్కడితో క్లోజ్ చేసుకుందాం. ఇంకా ఏమైనా ఐటమ్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ నెక్స్ట్ టైం పలమనేరు వచ్చినప్పుడు ఫుల్ షాప్ వీడియో చేస్తా, ఇంచు బై ఇంచు ప్రతి ఒక్క ఐటమ్ మీకు చూపిస్తాను. ఓకేనా గాయస్, అప్పటి వరకు చూస్తూనే ఉండండి Freestyle fisher. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఓకేనా గాయస్, బాయ్.